హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ అదృపే శుభవార్త అండి. మరి ఇందిరమ్మ ఇల్లు మరి ఇస్తున్నారా లేదా, అలాగే మరి గృహలక్ష్మి ఇంతకుముందు మన స్కీమ్ ద్వారా వచ్చిన ఇల్లు మరి ఇస్తున్నారా, మరి ఏమి పంపిణీ చేస్తున్నారో మరి కన్ఫ్యూజ్గా ఉన్న వాళ్ళకందరికీ ఇప్పుడు ఇందులో ఈ వీడియోలో అయితే క్లారిటీగా నేనైతే చెప్తానండి. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది మీకు ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోవాలండి. 6 గ్యారెంటీలో 5 గ్యారెంటీలు అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. మీకు అందరికీ కూడా మీరు డీటెయిల్గా అయితే వివరాలు అయితే ఇవ్వండి, మీరు వెంటనే మీకు అయితే శాంక్షన్ అవుతాయి. కానీ గృహలక్ష్మి స్కీమ్ అనేది మీకు పాత స్కీమ్ అనేది మీకు అయితే రద్దు అవుతుంది. ఇంకా పూర్తిగా వివరాలు కావాలంటే కింద లాంగ్ వీడియో లింక్ అనేది మీకైతే ఇవ్వడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అయితే మీకైతే అందిస్తూనే ఉంటాం. ఇందిరమ్మ ఇల్లు అయితే మీకు ఖచ్చితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. స్థలము లేని వారికి 250 గజాల స్థలం కూడా, అలాగే ఇల్లు స్థలం ఉండి ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching.